రాజకీయ నాయకులు ఏం మాట్లాడుతుర్రో ఏం పలుకుతుర్రో అట్లనే ఉన్నది ఉన్నట్టు యూట్యూబ్ ఛానళ్ళల్లో పెద్ద పెద్ద హెడ్డింగులు పెట్టుకుంటా తంబనైళ్ళు తయారు చేసి పెట్టేస్తుర్రట. భాష ఉందాతనము గొప్పతనం మొత్తం భ్రష్టు పట్టిస్తుర్రట. ఉన్నది ఉన్నట్టు రాయమని చెప్పేది నాయకులే. అట్లా రాస్తే తప్పు పడుతున్నది కూడా ఎవరు అంటే ఇగో అయ్యా వెంకయ్యనాయుడు సారు, ఇక చెప్పు ఎట్లెట్లా
ఆ భాష హుందాగా ఉండేది అయి ఉండాలి. ఆ భాష సంస్కారానికి దర్పణం పట్టేదిగా ఉండాలి.
మరి ఉంటలేదా సారు?
ఈ విషయాన్ని కూడా నేటి పాత్రికేయులు, నేటి రాజకీయ నాయకులు ఈ భాష విషయంలో అందరూ ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఏం మాట్లాడుతున్నారు, ఏంది పలుకుతున్నారు, అదేదో చాలా గొప్ప అనుకుంటున్నారు.
క్రమశిక్షణకు మారుపేరని చెప్పుకునే రాజకీయం లీడర్లు ఎందుకు సారు భాష ఉందాతనాన్ని దిగదారుస్తుర్రో? అసొంటోళ్లకు మీరే కౌన్సిలింగ్ ఇస్తే మంచిగుంటుందేమో. మళ్ళీ ఎవరన్నా బూతులు మాట్లాడినా వాళ్ళకు రాజకీయ జీవితమే లేకుండా చేస్తే బాగుంటుందేమో. అట్లా కూడా ఆలోచన చేస్తే మంచిగుంటుందేమో. ఇంకేమన్నా చెప్తారా?
ఛానల్స్ ఇప్పుడు కొత్తగా ఛానల్స్ పెట్టుకున్నారు ఎవరికి వాళ్ళు, అధికారం ఉంది పెట్టుకున్న దానికి మనం ఏం కాదనలేమనుకోండి. ఇప్పుడు అలాగే కొంతమంది సోషల్ మీడియా కాకుండా ఇప్పుడు ఇంకేదో యూట్యూబ్లో పెడుతూ ఉన్నారు, వాటి వస్తున్నాయంత. ఆ మాటలు అసలు వినడానికే కాదు, సంస్కారం ఉన్న ఏ వ్యక్తి కూడా హర్షించడు. కానీ వాటిని అదేం చేస్తాం సార్, వాళ్ళు అన్నారు ఆ విధంగాను అన్నారు. బూతులు మాట్లాడడం ఫ్యాషన్ అయిపోయింది.
లిమిట్లు దాటి లీడర్లు మాట్లాడితే ఉరుమురిమి మంగళం మీద పడ్డది అన్నట్టు యూట్యూబ్లలో ఎట్లున్నది అట్లా పెడితే రాజకీయం లీడర్లకు బుద్ధి చెప్పవలసిన మీరు యూట్యూబర్లను తప్పు పట్టుడేందో. అయ్యా రాజకీయం నేతలారా, కొందరు లీడర్లు మాట్లాడే కొన్ని అన్పార్లమెంటరీ మాటలతోని యూట్యూబర్లను ఇట్లా అనేక అడికి వస్తున్నది. కాబట్టి పెద్ద మనిషి వెంకయ్యనాయుడు సార్ చెప్తున్నట్టు ఇప్పటి సందాన మంచిగా మాట్లాడుండ్రి. పెద్ద ఆయన చెప్పిన మాట కన్నా గౌరవం ఇయ్యండ్రి సార్ అంటుర్రు ఏ ముచ్చటిన్నోళ్ళు.